బట్ నేనేం చేయలేకపోతున్నా అన్న ఫీలింగ్ ఉంది కదా చాలా మందిలో, రైట్? బట్ ఈ తెలుగు భాష మాతృ దినోత్సవం సందర్భంగా ఆ, చాలా ఈజీగా మనకి లాంగ్వేజ్ ఏమి రాలేదు. ప్లీజ్ సిట్ డౌన్, కూర్చోవచ్చు. Thank you. అంత ఈజీగా ఏమి రాలేదు. ఎంతమంది తెలుసు తెలుగు డిక్షనరీ ఒకటి ఉందని? చూసారు ఎప్పుడన్నా Telugu dictionary? Right right please if you sit quiet. పద్యాలు కూడా పాడారు. So I also inspired by some of our students and I'm also going to sing a small poem for you all. ఓకేనా? Right. So after that after that we all sing, అందరం కలిసి పాడదాం. ఓకేనా? Right. So sit quiet and I don't want to hear, ఏది వినకూడదు నేను. ఓకే. వినదగునెవ్వరు చెప్పినా, వినదగునెవ్వరు చెప్పిన విననంతనే వేగపడక వివరింపదగున్. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్. గనికల్ల గనికల్ల నిజం తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మహిలో సుమతి. Let's sing all together, right? వినదగునెవ్వరు చెప్పినా. No, no, not like that. Not like that. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగన్. గనికల్లా గనికల్లా నిజము తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మహిలో సుమతి.
దీని అర్థం ఏంటి అని అంటే, తాత్పర్యం ఏంటి అని అంటే, లోకంలో ఎవరు ఏమి చెప్పినా ఓపిగ్గా వినేవాడే ఉత్తముడు. ఏదేని విషయాన్ని విన్న వెంటనే తొందరపడి మాట్లాడకుండా ఎంతవరకు ఏది వాస్తవమో తెలుసుకుని మాట్లాడేవాడే ఈ భూప్రపంచంలో నీతిపరుడు అవుతాడు అనేది దీని సారాంశం. Give give big round of applause for this stanza. Claps కొట్టండి రైటర్ కి. Right, thank you very much for singing this.